ఈ రోజుకి ఇదే వ్యాపారం కా మీరుండండి మేం మాయమవుతాం కదా పద్దెనిమిది పంతొమ్మిది కలెక్షన్ అంత వచ్చింది నీ బంద్ వచ్చింది బాగా లెక్క పడుతున్నారు ఐటమ్స్ ఎంత వరకు వచ్చాయి ఐటమ్స్ ఏంటి దుకాణం మాకు అమ్మాయికి నేను దగ్గర అవ్వాలంటే అప్పుడప్పుడు ఇలాంటి సహాయాలు చేయాలిరా ఏంట్రా నీ ఏసీపీ కా మాత్రం హెల్ప్ చేయవా కాసేపు నువ్వు పోలీసు మర్చిపోయి ఈ ట్రాఫిక్ బఫే కంటిన్యూ చేయి అంతే బండా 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 ఏం సార్ చేసిండ్రొక్కలు చూస్తే ఆకలితో నక నకలు ఆడుతున్నట్టున్నారు అరే రా వచ్చినాబోయ్ అరే తింటే తిన్నో మళ్ళీ ఆకలేదా చెల్ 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 చెల్సి చెల్సి ఏమ్రా ఏంటి నువ్వు పెరిగేసుకోలేదు నాకు స్మెల్ పడదు తప్పు రాబోయ్ అట్లా రుదొదు అడవు పెట్టుకోవచ్చు లైసెన్స్ సీ బుక్ ఆర్సి పొల్యూషన్ అన్నీ ఉన్నాయి ఓకే నాకు టైం లేదు నేను ఆయన నాకు చాలా టైం ఉంది ఆయన నేను అప్పుచా ఎందుకు నంబర్ ప్లేట్ లేదు అక్కడ వేయించుకోవడానికి టైం లేదు కదా మా వాడి వేసి తడు వెళ్ళి లంచ్ లంచే మంతోవా ఓవా తినడానికి టైం లేదు అక్కడ సాంబార్ లేదు పెరిగేసుకో ఆ ఆయనవా సార్ ఇప్పుడు ఆటోని వాల్వో బస్సు తోలుతున్నాడు తోలుతున్నాడు సార్ ఏంటి బాబు తెల్లారా అడ్డంగితే దారికి ఆశారు రే వీడు మాట కొంచెం తేడా చెక్ చేయి అయ్యి బాబాయ్ పట్ట పగలే మసన్ నోట్లు ఎట్టేస్తాను కోసం కాదురా మజ్జిగ రా కోసం మజ్జిగ ఇదేటండి మిషన్ అక్కడ ఎట్టుకుని పొలం నోట్లు ఎట్టారా పోదు బే సార్ ఇంకా బోన్ చేయలేదు ఊరుకోండి బోన్ చేయలేదు అంత రేటే ఇప్పుడే నాకు చికెన్ ముక్కలు వేసుకునే బిర్యానీలు కడుపు నుండి తినేసే చెయ్యి కూడా నాకు వేసుకుని వచ్చేసేదండే కాకపోతే వాసం చూసుకోండి చాలా దర్దంగా సార్ అందుకే బాగా ఒళ్ళు వేడి చేసి అదో టైప్ లో డ్రైవ్ చేస్తున్నాడు రే వీడికి కర్డ్ రైస్ పెట్టించు వీడికి రెండు కర్డ్ రైస్ ఏంటి మేడం ఈ స్పీడ్ ఏంటి సార్ సార్ అర్జెంట్ గా ప్రోగ్రామ్ వెళ్తున్నాను ప్లీజ్ సార్ చమక్ చంద్ర జబర్దస్త్ పైటది ఓకే సార్ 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 ఇది ఉంచుకొని ఈ రోజుకి వదిలేండి సార్ ఏంటి ఇచ్చింది పద నిప్పు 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 ఈ తీసుకొని ఆ నిప్పు నాపిండి సార్ ప్లీజ్ ఏ ఏ ఏ చంద్ర కమాన్ కమ్ బట్టే బాస్ ఏం చంద్ర పది ఇరవై ఇచ్చి ఎస్కేప్ అయిపోదాం అనుకున్నావా సార్ సార్ సడన్ గా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఉంటాను ఎంటర్టైన్మెంట్ అవును సార్ అప్పుడు నన్ను ఎంటర్టైన్ చేయి పంపించేస్తాను అంటే మంది లంచ్ కాన్సెప్ట్ కదా లంచ్ తర్వాత రా చంద్ర వచ్చాడు ఎంటర్టైన్ చేయని సూపర్ సార్ నన్ను ఎంటర్టైన్ చేస్తానని చెప్పి నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేసేలా చేశారు థ్యాంక్ యూ సార్ సరే అక్కడికి వెళ్ళి లంచ్ చేసేయాలండి మరి మీరు ఎంత మంచి సార్ ఫ్రీ లంచ్ పెడుతున్నారు ఫ్రీయా పేమెంట్ కట్టెళ్ళాలి ఇదేం కాన్సెప్ట్ సార్ బాబు బంగారం కాన్సెప్ట్ అట్లాంటి చేసిన వాళ్ళ వసూలు చేయాలి మొత్తం బాబు ఇలా చూడయ్యా హాస్పిటల్ హాస్పిటల్కి వచ్చి డబ్బు కట్టలేక అడుక్కోలేక సరైన తిండి తినక చూడండి అయ్యా ఎలా పడున్నారు బాబు నీ చేత్తో వాళ్ళకి ఓ పెట్టయ్యా

అడగందే అమ్మన్నా అన్నం పెట్టదంటారు మా సార్ అడగకుండానే అందరికి అన్నదానం చేశారు మేడం మా భోజనం పది మంది పేదవాళ్ళు ఆకలి తీర్చిందంటే ఆ పుణ్యం మాకు కూడా దక్కనివ్వండి ఈ రోజుల్లో కూడా మీలాంటి మంచి మనసున్న మనిషిని కలవటం నాకు చాలా హ్యాపీగా ఉంది మీరు చేసిన ఈ హెల్ప్ గురించి ఇంట్లో చెప్తే భోజనానికి తీసుకురమ్మని నానమ్మ మరీ మరీ చెప్పింది మీరు ఆగండి వర్కర్స్ అందరికి తలో వంద రూపాయలు ఇవ్వండి మా కష్టపడ్డారు టిఫిన్ చేసి ఇంటికి వెళ్తారు రెండు వెళ్ళి యూసఫ్ కూడా అలా ఇడ్లీ ఓకే వెళ్ళండి అసలు ఏమనుకుంటుందిరా అనుకుంటుంది ఆ శాస్త్రిగా రా మర్యాదగాడు తీసిన వీడియో నాకు ఇవ్వు లేకపోతే నీ శవం కూడా దొరకదు నీ బెదిరింపులకు ఆ శాస్త్రిని ఎలాగైనా బయటకు తీసుకొస్తా మీ కుళ్ళు చరిత్ర మొత్తం నా వెబ్సైట్ లో రాసి నిన్ను ఎమ్మెల్యే జైలుకు పంపిస్తా నువ్వు సిటీకి మేయర్ కాదు కదా కార్పొరేటర్ కూడా కానివ్వను నీ కత్తి కంటే నా కలం చాలా గొప్పది చెప్పావురా ఇదే కదా ఈ మోడర్తో అర్ధ సెంచూరీ చేశాను థ్యాంక్స్ వెరీ మచ్ హ్యాపీ జర్నీ అలా నమస్తే ఎప్పుడో పుచ్చోడా నమస్తే కూర్చో అమ్ముడు మలేషియా ఆ ఈ మూర్తిగాని చంపాం సరే ఆ శాస్త్రీయడు ఎక్కడున్నాడో తెలిసిందా తెలీదు రామా మళ్ళీ మొదటికి వచ్చిందిరా డ్రామా నాకు టెన్షన్ పెరిగిపోతుంది స్వామి శాస్త్రి గారు గాని ఆ వీడియో గానీ బయటకు అనుకో ఎలక్షన్స్ లో నేను ఎమ్మెల్యే గా హండ్రెడ్ పర్సెంట్ నాశనం అయిపోతాను గా టూ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు టెన్షన్ మన వాళ్ళు రోజు ఆ శాస్త్రి కూతుర్ని భయపెడుతున్నారు రోజు భయపెడుతున్నారా భస్మనుతున్నారని కాదు కొంచెం డోస్ పెట్టండి రా అలాగైనా ఏదో ఒక రోట్లో ట్రాచెన్ పెట్టండి చేస్తున్నామన్నా వాళ్ళ పేర్లు బయటికి రానివ్వకసారి అర్థమైందా బంగారం అట్ట నా బంగారం వచ్చింది బయటికి వెళ్తున్నాం మళ్ళీ మాట్లాడతా దా బంగారం పడ్డారు చేసేవాళ్ళు పెళ్ళాల్ని ప్రేమిస్తారా ఇంతగా నానమ్మా తిను ఏం తినమంటావే నా కొడుకుతో కలిసి రోజు మనందరం సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఫోన్ చేసేవాడు నాకు అన్నం సాయించడం లేదే నానమ్మ నేను కూడా ఏడోటి మొదలు పెడితే పిల్లలు ఏమైపోతారో చెప్పు ప్లీజ్ నానమ్మ నా కోసం అక్క హలో నేను జర్నలిస్ట్ మూర్తి గారి భార్యనండి మీ నాన్నగారి విషయం ఒకటి గా మీతో మాట్లాడాలి ఎక్కడికి రావాలి అన్ఎక్స్పెక్టెడ్ ఎంట్రీ అని షాక్ అయ్యేవా ఏం చేమంటావు మన ఇద్దరికి పాచప్ అయిపోయింది నీతో ప్రైవస్గా మాట్లాడాలంటే నువ్వు అసలు సింగిల్గా గానే దొరకటం లేదు అందుకే దొంగ ముగడులో చిరంజీవి గారు దారి కట్టడం కాచేసా బాబా తప్పుకో చాలా ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నా వెళ్ళిపో ఎవరొద్దు అన్నారు కానీ మన పెళ్లి ఇప్పుడో చెప్పు హే ఇంకేమైనా మెంట్ల నేనేది చూసిలో ఉన్న నీవే మాట్లాడుతున్నావు మీ ఫాదర్ గురించగా నిన్నే ఓ పంతులు గారిని కలిసా ఆయన ఏమో తెలుసా మన పెళ్లి అయ్యి ఇదిగో బుల్లు పడతాయంటే వాసులు పుడితే కేసులు మొత్తం మాఫీ అంట నా మాట విను ఇంకా ఎన్నో వసంత రాత్రులు వృధా చేయ చెట్టు కాసిన బత్తాయి కోసు తింటనే దానికి అర్థం పరమార్థం నువ్వు అను ఒక వారంలో ముహూర్తం పెట్టిచ్చేస్తా మా నాన్నకి ఇలా జరిగిందని మేమంతా ఏడుస్తుండే నువ్వు ఇలా రోడ్ మీద అసహ్యంగా మాట్లాడతావా ఇంకోసారి నా దగ్గర పెళ్లి టాపిక్ ఎత్తావో చచ్చవే హలో హలో వస్తున్నానండి నేను వెళ్ళిపోతున్నానండి ఇప్పటికీ చాలా ఆలస్యమైంది నేను మీకు మళ్ళీ ఫోన్ చేసినప్పుడు మీరు వద్దరు కానీ పని కూడా మళ్ళీ కొంచెం గ్యాప్ ఇస్తే మనం మాట్లాడుకోవచ్చు ఏం మాట్లాడమంటావు బ్రదర్ నా బతుకే మిక్సీ వేసిన బత్తాయి పనిలా తయారైంది చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే లైఫ్ ని బత్తాయి తోట చేసేవాడిని నన్ను ఎదవని చేసింది నా మరదలు పెళ్ళి ఊసెత్త వార్నింగ్ ఇచ్చింది బ్రదర్ మీరందరూ ఫ్రెండ్స్ కాబట్టి మీకు విషయం చెప్పాలి నిన్న రాత్రి పన్నెండు గంటలకి జస్ట్ ఫార్టీ క్రాస్ అయ్యాను పెళ్లి చేసుకుని కనీసం పదేళ్లైన జీవితాన్ని ఎంజాయ్ చేద్దాం అనుకున్నా బ్రదర్ అస్సలు ఎంకరేజ్ చేయటం లేదు నా బ్రతుకు చూసుకు పనికిరాని బతాయలే షో కేసులోనే ఉండిపోతారని బయగా ఉంది నీ పై నాకు అర్థమైంది సొల్యూషన్ చెప్పు బ్రదర్ ఏ అమ్మాయినా హీరోలా ఉండేవాడిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది నువ్వు శైలుకి హీరోలా కనిపించాలి నువ్వు హీరోలా కనిపించాలంటే రేపటి నుంచి శైలు చూస్తుండగా ప్రతి సీన్ లో నీ హీరో ఆకాశానికి ఎత్తేస్తాను నీ పక్కనే ఉండి అర్థం రేపు శైలు మార్కెట్ కి కూరగాయల కోసం వస్తుంది నువ్వు మంచి డ్రెస్ లో రా నీ హీరో చేద్దాం